అనుకుంటున్నారు అంటే ఒక పదేళ్ల తర్వాత మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఈ రోజున మీరు స్టార్ట్ చేయాలి. ఈ రోజున మీరు దాని గురించి ఊహించుకోవాలి, దానికి ప్రణాళిక మీరు వేసుకోవాలి, దానికి పునాది మీరు వేసుకోవాలి, దానికి తగ్గట్టుగా మీరు పెట్టుకోవాలి. ఎప్పుడైతే మీరు అలా చేయగలుగుతారో, ఎప్పుడైతే మీరు అలా సాధించగలుగుతారో ఆటోమేటిక్గా మీరందరూ కూడా డెఫినెట్గా దాన్ని అందుకోగలుగుతారు. అందుకే అన్నారు, వెయ్యి మైళ్ళ ప్రయాణమైనా ఒక అడుగుతోనే మొదలవుతుంది, ఎంత పెద్ద ప్రవాహమైనా ఒక చినుకుతోనే ప్రారంభమవుతుంది. ఆ చినుకే మీరైతే రేపటి ఆ ప్రవాహం మీరు సాధించ ఎంత పెద్ద ప్రవాహమైనా ఒక చినుకుతోనే మొదలవుతుంది. ఆ చినుకే మీరైతే రేపటి ఆ ప్రవాహం మీరు సాధించబోయే విజయం అవుతుంది. అటువంటి విజయాలు మీరు సాధించాలంటే ముఖ్యంగా మీరందరూ కూడా మీ లైఫ్లో ఈ టెన్త్ క్లాస్లోనే చక్కటి గోల్ అనేది మీరు పెట్టుకోండి. ఎంత గోల్ మీరు థింక్ బిగ్ గోల్స్ పెట్టుకోవడం వల్ల మీరు చక్కగా మీరు ఎదగలుగుతారు, మీరు దాన్ని సాధించుకోగలుగుతారు. ఆటోమేటిక్గా మీ లైఫ్లో మీరు సక్సెస్ అనేది మీరు పొందడానికి మీ థింక్ బిగ్ అంటే మీ ఆలోచనలు మంచిగా పెట్టుకోండి, మీ గోల్స్ పెద్దగా పెట్టుకోండి, దానికి తగ్గట్టుగా మీరు తయారు కండి. ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇంతలో ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మారకపోవచ్చు, ఏ కొద్ది మంది అయినా మారటానికి ఆస్కారం ఉంటుంది, ఏ కొద్ది మంది అయినా మారటానికి ఆస్కారం ఉంటుంది. ఒకసారి నోబుల్ కాలేజీలో, ఎయిడెడ్ కాలేజీ, నోబుల్ కాలేజీలో బీఎస్సీ చదువుతున్నటువంటి డాక్టర్ దుగ్గరా శ్రీనివాసరావు గారిని మా తెలిసిన ఆయన లెక్చరర్ ఉన్నాడు. ఆయన మా క్లాస్లో పిల్లలు పెట్టింది, ఎప్పుడైనా మీకు ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి వచ్చి ఒక క్లాస్ తీసుకోమంటే నేను తీసుకున్నాను. ఆ తర్వాత ఆల్రెడీ వాళ్ళు సెకండ్ ఇయర్ ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి డిగ్రీ స్టూడెంట్స్. ఆ తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత ఒక అమ్మాయి మా ఇంటికి వచ్చింది, ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని. సార్ ఫలానా ఇయర్ అప్పుడు మీరు నోబుల్ కాలేజీలో ఒక